నమస్తే అండి. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించేశాడు, వినాశనం చేసేశాడు, ధ్వంసం చేసేశాడు. జగన్మోహన్ రెడ్డికి బటన్ నొక్కడం తప్ప ఇంకా అంతకంటే ఏం తెలుసు, ఏమీ చేత కాదు, రాష్ట్రాన్ని నాశనం చేసి పడేశాడు అని చెప్పేసి అన్నారు. మరి మేము అంతకన్నా గట్టిగా బటన్ నొక్కుతాము, మేము కూడా బటన్ నొక్కగలం అని అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో గత 5 ఏళ్లలో 2,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశాడు, పనిచేశాడు ఇట్లాగా అని చెప్పారు. అప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేదు అనేటటువంటి విషయం మీకు కూడా తెలుసు. ఎన్నికల ముందు మీరు కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు చెప్పేటటువంటిది ఆ విధంగా విరుచుకుపడ్డారు. మరి ఆయన ఇవ్వనటువంటి నిరుద్యోగ భృతి, సూపర్ 6 పథకాలు, అలాగే మహిళలకు ఉచిత బస్సు రవాణా ఆయన ఇవ్వనటువంటివి కూడా మహిళలందరికీ కూడా డబ్బులు ఇచ్చేస్తామని సూపర్ 6 తమ్ముళ్ళు, సూపర్ 6 బాగుందా, సూపర్ 6 ఎలా ఉంది అని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అన్నటువంటి పరిస్థితి. మరి తెలిసి హామీలు ఇచ్చారు, మరి ఇప్పుడు అమలు చేయలేమంటే ఎలా? అప్పుడేమన్నారు, సంపద సృష్టిస్తాము, సంపద సృష్టించి పథకాలను అమలు చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో కూడా అమలు చేస్తామన్నారు. మరి ఇప్పుడు కేంద్రం ప్రభుత్వం సహకారం చేయలేదా? పోనీ అదేమైనా చెప్పండి, యుద్ధం ప్రకటిద్దాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మోడీ ప్రభుత్వం పైన ధర్మ పోరాటం చేసినటువంటి పరిస్థితే కదా. మరి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు అనుకోండి, సూపర్ 6 అమలు కాలేదని ధర్మ పోరాటం దీక్షలు చేయొచ్చుగా. మరి కేంద్ర ప్రభుత్వం ఎవరికీ కూడా డబ్బులు ఇవ్వదండి. రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తాము, ఫ్రీ పథకాలు అనేటటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. ఇప్పుడు ఇస్తామని చెప్పలేదు, గతంలో కూడా ఇవ్వలేదు, తరువాత కూడా ఇస్తామని కూడా వాళ్ళు ఏం చెప్పలేదు. అట్లాంటిది మరి మీరు అవన్నీ తెలిసే సూపర్ 6 పథకాలు ఇస్తాము, ప్రతి మహిళలకు డబ్బులు పంచిపెడతాము, మేము గట్టిగా బటన్ నొక్కగలము, తమ్ముళ్ళు బాగుందా అని చెప్పటం ఇది ఎలా సాధ్యం? మరి సంపద సృష్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసి పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి మరలా వచ్చేస్తాడేమో అని భయపడుతూ, అంటే జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో అని మీకు కూడా భయం ఉంది. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి అనుకుంటే ఏపీలో మహిళలకు ఉచిత రవాణా బస్సుకి డబ్బులు ఇచ్చింది అనుకోండి, మరి తెలంగాణలో ఉచిత రవాణా పథకాన్ని అమలు చేస్తున్నారు, అక్కడ కూడా డబ్బులు ఇవ్వాలి కదా, డబ్బులు పంచిపెట్టాలి కదా. అట్లాగా అన్ని ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ప్రభుత్వంకు ఏర్పాటు చేసినటువంటి నాయకులు సంక్షేమ పథకాలను ఇస్తామన్నటువంటి వాటిని అది కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తే అన్ని రాష్ట్రాలకి ఇవ్వాలి. ఎక్కడ అది సాధ్యం కానటువంటి పరిస్థితి కదా. అలాగే ఎన్నికలకు ముందు సిద్ధార్థ మహారాజ్ సింగ్ వచ్చారు కేంద్రం నుంచి, బీజేపీ నుంచి. ఆయన ఏమైనా ఈ మేనిఫెస్టో కూడా అసలు ముట్టుకోలేదు, సూపర్ 6 మేనిఫెస్టోని.
జనసేన, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు, ఇటువైపు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అవి వాళ్ళు చెప్పటం. కానీ బీజేపీ ఎక్కడ చెప్పలేదు, ఇస్తామని చెప్పలేదు, మేము అందులో సూపర్ 6 ప్రకటిస్తాము అని చెప్పట్లేదు. వాళ్ళు ఇస్తే కమిట్మెంట్ లేదు. కాబట్టి ఇప్పుడు ఎలా ఇస్తారు? సంపద సృష్టిస్తామన్నారు, ఎక్కడ సంపద సృష్టిస్తారు? ఈ విధంగా ఏమైనా సంక్షేమ పథకాలు ఇస్తాము అని ప్రకటించినప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వాలే దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవాలి తప్పితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉండదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.